నాగర్ కర్నూల్ జిల్లాలోని వనపట్లలో విషాదం చోటు చేసుకుంది. మట్టిమిద్దె కూలి ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందారు. ఈ ఘటనలో మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. మృతి చెందిన వారిని తల్లి పద్మ, ఇద్దరు కుమార్తెలు, కుమారుడిగా గుర్తించారు. తండ్రికి తీవ్ర గాయాలయ్యాయి. నాగర్ కర్నూల్ జిల్లాలోని వనపట్లలో మట్టిమిద్దె కూలి ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందారు. మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి కిరణ్ అడిగి తెలుసుకుందాం. స్వామి కిరణ్, మట్టి మిద్దె కూలడానికి కారణాలేంటి?
నాగర్ కర్నూలు జిల్లా వనపట్లలో ఈరోజు ఘోర విషాదము చోటు చేసుకుంది. తెల్లవారుజామున ఉదయం 3 గంటలు ఆ ప్రాంతంలో మట్టి మిద్దె కూలటం వల్ల నలుగురు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అయితే మెయిన్ ఈ వనపట్ల గ్రామంలో భాస్కర్, పద్మ ఈ ఇద్దరు కూడా దంపతులు. ఈ భాస్కర్ ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తాడు, నిరుపేద కుటుంబము. అయితే నిన్న రాత్రి వీళ్ళు మొత్తం ఏడుగురు ఆ ఇంట్లో నివసిస్తున్నారు. ఈ ఏడుగురులో భార్యాభర్తలైనటువంటి భాస్కరు, పద్మ, వాళ్ళ పిల్లలైనటువంటి వసంత, విక్కీ, పప్పి, ఈ నలుగురు కూడా, ఈ ఐదుగురు కూడా మట్టి మిద్ద లోపల నిద్రించడం జరిగింది. ఈ భాస్కర్ కు సంబంధించినటువంటి తల్లిదండ్రులు ఇద్దరు కూడా బయట రేకుల షెడ్డు కింద నిద్రించడం జరిగింది. అయితే నిన్న రాత్రి కంటిన్యూ అంటే ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్షానికి మట్టి మిద్ద కూడా పూర్తిగా నాని ఒక్కసారిగా కుప్పకూలడంతో ఆ మిద్దె కింద నిద్రిస్తున్నటువంటి పద్మ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. పద్మ సంతానమైనటువంటి వసంత, ఈ అమ్మాయికి 6 ఏళ్లు, విక్కీ అలాగే ఈ అమ్మాయి కూడా 6 ఏళ్లు, పప్పి ఈ ఏడాది 3 నెలల బాలుడు, అంటే చిన్న పిల్లలు. వీళ్ళు ముగ్గురు కూడా చిన్న పిల్లలు. ఈ ముగ్గురు చిన్న పిల్లలతో పద్మ కూడా అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. భాస్కర్ మాత్రం తీవ్ర గాయాలతో ఈ ప్రమాదం నుంచి బయటపడ్డాడు. అయితే తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. అంటే ఈ ఘటన జరిగిన వెంటనే గుర్తించినటువంటి గ్రామస్తులు వీళ్ళను వెంట వెంటనే బయటికి తీశారు. భాస్కర్ మాత్రం ఒకడు కొంత అంటే తీవ్రమైనటువంటి గాయాలతో ప్రాణాలతో బయటపడ్డాడు. ఇతన్ని వెంటనే నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రికి తరలించడం జరిగింది. వీళ్ళు మాత్రం అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. వానాకాలంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కువ అంటే పాతకాలం నాటి ఇళ్లు మట్టి మిద్దెలే ఉంటాయి. ఈ మట్టి మిద్దెల కింద నిద్రిస్తున్నటువంటి వాళ్ళు చనిపోయినటువంటి ఘటనలు గత 2-3 ఏళ్లలో చాలానే జరిగాయి. వనపర్తి జిల్లాలో ఐదుగురు ఒకేసారి చనిపోవడం జరిగింది. గండీడ్లో కూడా ఇదే తరహాలో నలుగురు అంటే తల్లి సహా పిల్లలు నలుగురు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అలా తెలకపల్లి మండలంలో కూడా మట్టి మీద కూలి ఒక వృద్ధురాలు అతని మనవరాలు కూడా మృతి చెందడం జరిగింది. ఇటువంటి ఘటనలు తరచూ వానాకాలంలో జరుగుతూనే ఉన్నాయి. గతంలో తెలంగాణ ప్రభుత్వం వర్షాకాలం వచ్చిందంటే మట్టి అంటే కూలగడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఇళ్లను గుర్తించి వాళ్ళందరినీ కూడా సమీపంగా ఉండేటువంటి అంటే ప్రభుత్వ పాఠశాలలో కానీ గ్రామ పంచాయతీలో కానీ ఆశ్రయం కల్పించాలని చెప్పేసి గతంలో చేశారు. ఈ కూలడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఇళ్లను కూల్చివేయడం కూడా జరిగింది. కానీ ఈ అంటే కూల్చడానికి కొంతమంది నిరాకరించడం, దాంట్లోనే చాలా మంది నివాసం కొనసాగిస్తున్నారు. వాళ్ళకు అంటే ప్రత్యామ్నాయంగా నివాసం లేకపోవడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో అట్లా కూలడానికి సిద్ధంగా ఉన్న మట్టి మిద్దెల్లోనే నివసించడం జరుగుతుంది. ఈ ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నప్పుడు మట్టి మిద్దెలు అనేది పూర్తిగా నాని అది చాలా కాలం నిర్మించి చాలా కాలం అయితే మాత్రం ఒక్కసారిగా అర్ధరాత్రి రాత్రికి రాత్రే కుప్పగూలుతున్నటువంటి ఘటనలు తరచూ అంటే ప్రతి వానాకాలంలో ఇలాంటి సంఘటనలు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో జరుగుతూనే ఉన్నాయి. గతంలో కూడా జరిగాయి. దీని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికారులు అంటే ఖాళీ చేయించాలంటే వీళ్ళకు ఆశ్రయం కల్పించాలి, కానీ ఖాళీ చేయించేటువంటి పరిస్థితి లేదు. వీళ్ళకు ఆశ్రయం తాత్కాలికంగా వానాకాలం ముగిసే వరకు ఎక్కడైనా ఏర్పాటు చేయొచ్చు, కానీ వాళ్ళకు పూర్తి నివాసం ఏర్పాటు చేసేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికైనా 3-4 ఏళ్ల ఘటనలు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికైతే ఇది నిరుపేద కుటుంబం, భాస్కర్ కుటుంబం నిరుపేద కుటుంబం, ఆటో నడుపుకుంటూ వాళ్ళు జీవనం కొనసాగిస్తారు. అంటే పూట గడవని అంటే రెక్కాడితే గానీ డొక్కాడని పరిస్థితి వీళ్ళది. కాబట్టి ఈ మృతుల కుటుంబానికి ఆర్థిక సహాయం అందించి ఆదుకోవాలని చెప్పేసి గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి పాత ఇళ్లు ఉన్న వాళ్ళని గుర్తించి రెండు పడక గదుల ఇళ్లు అటువంటి ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి కూడా ప్రస్తుతం గ్రామస్తుల నుంచి డిమాండ్ వ్యక్తం అవుతుంది. ప్రస్తుతానికైతే ఈ మృతదేహాలను నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రికి తరలించ అంటే పోస్ట్ మార్టం నిమిత్తం అక్కడ తరలించే ప్రయత్నం చేస్తున్నారు. భాస్కర్ అయితే ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ప్రస్తుతానికైతే పరిస్థితి అయితే విషమంగా ఉందని మనకు తెలుస్తుంది.
రైట్, ధన్యవాదాలు స్వామి.